ఇదెక్కడి న్యాయం నందాజీ? చట్టం అంటే అందరికీ సమానంగా వర్తించాలి కదా. ఒకరికేమో ఉరి శిక్ష, ఒకరికేమో జీవిత ఖైదు శిక్ష. అసలు దేని గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? కేరళలోని త్రివేంద్రంలో ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు. అయితే ఈ అమ్మాయికి ఆర్మీ ఆఫీసర్ తో పెళ్లి కుదరడంతో ప్రేమించిన అబ్బాయిని దూరం పెట్టింది. కానీ అబ్బాయి మాత్రం బ్రేకప్ కి ఒప్పుకోలేదు. ఎలాగైనా సరే తనని వదిలించుకోవాలనే ఉద్దేశంతో అబ్బాయిని ఇంటికి పిలిచి జ్యూస్ లో విష పదార్థాలు కలిపి తనకి ఇస్తూ వచ్చింది. ఇలా ఐదు సార్లు ఇవ్వడం వల్ల అబ్బాయి చనిపోయాడు. ఈ అమ్మాయికి హైకోర్టు విధించిన శిక్ష వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ జరిమానా, పదిహేను సంవత్సరాలు జైలు శిక్షతో పాటు ఉరి శిక్షను కూడా వేసింది. కానీ పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్ మీద ఉద్దేశపూర్వకంగా అతి కిరాతకంగా అత్యాచారం చేసి చంపిన వాడికి మాత్రం జీవిత ఖైదు శిక్ష వేసింది. వాడు బతికున్నంత కాలం కమ్మగా తిండి పెట్టి పోషిస్తారు, ఇంకేం నొప్పి తెలుస్తుంది వాడికి. ఈ కేసులో చాలా మంది ఇన్వాల్వ్ అయ్యారని, కానీ పట్టుకుంది ఒకళ్ళనే అని వాళ్ళమ్మ చెప్తున్నారు. శిక్షలు వేసిన హైకోర్టు వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న న్యాయం మాత్రం అందరికీ సమానంగా జరగాలి కదా. మీరేమంటారు మరి?